ఏంటంటే చాలా మంది తెలియదు సార్, గ్రీవెన్స్ డే కదా, రిక్వెస్ట్కు గ్రీవెన్స్కు తేడా తెలియదు చాలా మంది.
రైస్ కార్డులో మెంబర్ అడిషన్ కోసం కొత్త రైస్ కార్డులు, మ్యూటేషన్.
సో రిక్వెస్ట్ ఇస్తే అయిపోతుంది. గ్రామ సచివాలయంలో వాళ్ళతో మళ్ళీ కొంచెం సైలెంట్గా ఉండండి అందరూ.
కొంచెం ప్లాన్స్ ట్రైబల్ స్పోర్ట్స్ స్కూల్ అని మనకి ట్రిప్స్ పెట్టాలని అక్కడెక్కడ ఉంది మనకి. అది కొన్ని ప్లాన్స్ ఉన్నాయి, అవన్నీ సార్తో డిస్కస్ చేస్తే స్థలం ఉందా లేదా మనకి ఇక్కడ కావాలి, అది కొంచెం దాని మీద మీరు దృష్టి పెట్టండి. ఇది నిజంగా వరం. చంద్రబాబు నాయుడు గారు ఎంత ఫాస్ట్గా పనిచేస్తున్నారో ఈరోజు మనం ఇక్కడ కలెక్టర్ గారు అంత ఫాస్ట్గా ఆలోచించారు. ఇది చాలా బాగుంది. ఎందుకంటే పూర్వం మనం ఒక కాగితం ఇచ్చిన తర్వాత అది 6 నెలలు పట్టచ్చు, 7 నెలలు పట్టచ్చు, అవతల పక్క మీ దగ్గర కాగితాలు సంవత్సరాల కొద్ది ఉంటున్నాయి. అలా కాకుండా వెంట వెంటనే వచ్చిన రైతుకి వెంటనే వాళ్ళకి ఊరట వస్తుంది. మీరంతా చాలా జాగ్రత్తగా ప్రతి మండే దృష్టి పెట్టి చేయండి. మన అలా అయితే వెనక్కి ఎక్కడో ఉందన్న మన జిల్లా అభివృద్ధిలోకి ముందు వస్తుంది. ఎందుకంటే మనం ఇప్పుడు స్కూల్స్లో ఫస్ట్ వచ్చాం, మనం 10th class, ఇంటర్లో ఫస్ట్ వచ్చాం. ఈ రెవెన్యూలో కూడా మనం ఫస్ట్ వస్తే సీఎం గారి దగ్గర చెప్పుకోవడానికి మనకు బాగుంటుంది, ఏం తెచ్చుకోవాలన్నా చెయ్యాలన్నా. కొంచెం దృష్టి పెట్టండి అందరూ.
రెవెన్యూలో ఫస్ట్ అంటే మనకున్న సమస్యలు వచ్చే వాళ్ళే గ్రీవెన్స్ క్లియర్ చేస్తే అదే చాలు. మొత్తం రాష్ట్రం మొత్తం పీజీఆర్ఎస్లు అన్నీ కూడా రెవెన్యూవే.
ఎక్కువ గత టైంలో అంతా కంగాడి అయిపోయింది బాగా, ఆ ఇబ్బంది పడ్డారు. 22Aకి ఎన్ని పోయినాయో అసలు లెక్క కూడా లేదు. ఆ 22A కూడా మనం క్లియర్ చేయాలి. అవి ఉన్నాయి. ఎక్కువ గిరిజనులు ఉంటారు కాబట్టి RO FR ఉంటాయి పట్టాలు, అవి కూడా మనం ఆగస్టు.
ఈరోజు ముందుగా రెవెన్యూ క్లినిక్. క్లినిక్ అంటే మనం ఏదైనా బాగోలేనప్పుడు సరిచేసే పదానికి రెవెన్యూ క్లినిక్. ఇది really the terminology is very nice sir. మీరు ఒక మంచి అద్భుతమైన కాన్సెప్ట్ని పార్వతీపురానికి కొన్ని వందల సంవత్సరాల నుంచి అని చెప్పకపోయినా కానీ కొన్ని దశాబ్దాల నుంచి పట్టి పీడిస్తుంది ఈ రెవెన్యూ విషయాల్లోనే. గత 5 సంవత్సరాల్లో ఎవరికైతే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్ ఆయన కాదు, ఎవరికైతే పొలం ఉందో ఆయన పొలం ఆయన కాదు. 1Bలు విపరీతంగా మార్చడం జరిగింది, పేర్లు మార్చడం జరిగింది. సో ఆ సమస్యలపైన మీ అందరికీ సోమవారం మీ దగ్గరకు వచ్చే మొట్టమొదటి ఎక్కువగా పీజీఆర్ఎస్లో వచ్చేవి అవి మీకే. సో దానికి ఒక శాశ్వతమైన పరిష్కారాన్ని మీరు ఎంచుకోవడం మీకు అలాగే కలెక్టరేట్ సిబ్బంది అందరికీ కూడా అభినందిస్తున్నాము. ఇక్కడ ప్రతి కౌంటర్కి అంటే కౌంటర్ కౌంటర్ కూడా డివైడ్ చేయడం, ROR నుంచి 22A నుంచి రీసర్వే నుంచి అలాగే ఇక్కడే తహసీల్దార్ని సబ్ కలెక్టర్ని కూడా అంటే A to Z solution ఇవ్వడాన్ని మేము అభినందిస్తున్నాం. పార్వతీపురం ఉండే ప్రతి సమస్యకి ఇక్కడ ఉండే మీడియా మిత్రులందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. పార్వతీపురం జిల్లాలోని మరి ముఖ్యంగా పార్వతీపురం మున్సిపాలిటీ, పార్వతీపురం రూరల్లో ఎవరైతే ఇబ్బంది పడ్డారో గత ప్రభుత్వంలో, ఎవరైతే నా స్థలాన్ని కబ్జా చేయగలిగారు, లేకపోతే 1B మార్చడం జరిగింది, 22లో పెట్టడం జరిగింది అనే విషయాన్ని మీరు ఇబ్బంది పడుతున్నారంటే ఇది పర్టికులర్గా మీ యొక్క రెవెన్యూ సమస్యలు తీర్చడానికి కావాల్సిన సెల్ ఇది. ఇందులో మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుంది, మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుందని ఒక అద్భుతమైన క్లినిక్ని తయారు చేసినందుకు కలెక్టర్ గారికి అలాగే సబ్ కలెక్టర్ గారికి మిగతా రెవెన్యూ సిబ్బంది అందరికీ కూడా అభినందిస్తూ ఇది ఈ మోడల్ని రాష్ట్రంలో ప్రతి ఒక్క జిల్లా తీసుకునే ఆదర్శంగా తయారవుతుందని పార్వతీపురం జిల్లా నుంచి స్టార్ట్ అయింది కాబట్టి మనది ఒక పైలట్ ప్రాజెక్టులో మిగతా రాష్ట్రంలో ప్రతి జిల్లాకు ఆదర్శంగా అవుతుందని ఆశిస్తూ ఈ యొక్క మంచి కార్యక్రమానికి ఆహ్వానించిన కలెక్టర్ గారికి మిగతా సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.